కృప కుస్తీ పడుతుంది తోలు తీయడానికి.
ఒక సైడ్ వచ్చేసింది.
చూడండి రాగి జావ చాలా మంచిదండి ఆరోగ్యానికి, రోజు చేస్తుంది కృప.
కరివేపాకు.
వా ఏంది కృప!
వలలైతే నీట్గా బాగా చేసుకుంటున్నారు చెరువుకి, చెరువులోకి దిగడానికి. కానీ ఇప్పుడు అలా దిగకూడదు, కానీ ముందుగా అన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఎందుకంటే మబ్బులేసి వర్షం వచ్చి చెరువుకు నీళ్ళు వచ్చాయంటే చేపలు పడతాయి. నేనైతే ఇంటికి వెళ్తాను. మా ఆయన చాలా వర్క్ చేస్తూ ఉన్నాడు ఇంట్లో. ఏంది తీసేస్తున్నావు
రౌండ్ ఇచ్చి మట్టి బంక ఇది.
ఫ్రెండ్స్? ఇది బంక బంక నేల ఇది, అందుకని ఈ బంక నేల మీద ఇదిగో ఈ మట్టి ఉంది కదా, ఎర్ర మట్టి అయితే మొత్తం వేసేస్తాము. చూడు చెట్లకి, చూడు పురుగులు ఎట్ట పట్టేస్తున్నాయి చెట్టుకే.
పురుగులు అసలు ఏం పురుగులు ఇవి? ఇలాగా ఇది ఎందుకు పెట్టామంటే కూర్చోనాటికైతే కాదండి, కూర్చోనాటికి ఉంటుంది. పిల్లకాయలు ఇక్కడ కూర్చొని హోంవర్క్ అయితే రాసుకుంటారు. వర్షం పడినప్పుడు నీళ్ళు కరెక్ట్గా ఇక్కడ పడి కింద గుంటలు పడిపోతున్నాయి, గుంటలు పడిపోతున్నాయి నేల.
ఇంకో ఇటు సైడ్ గుంటలు పడిపోతున్నాయి,
అప్పుడైతే దీని మీద పడతాయి కదా, ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నట్టుగా అవి ఏర్పాటు చేశాను. ఇక్కడ కూడా కొంచెం రాళ్ళు ఇక్కడ కొద్దిగా పెట్టుకున్నాను, ఇంట్లోకి వెళ్ళడానికి బాగుంటుందని గచ్చులాగా. రాయిని తిరగదిప్పెట్టా, మళ్ళీ ఇటు పెట్టు అనుకో నన్నగుండె కాడ జారద్ది వర్షాకాలం పడతామని రాయిని తిరగదిప్పెట్టి గొరుకునేది పైకి పెట్టా.
జారిపోతుంది.
ఈరోజు ఫుల్ బిజీ ఈరోజు.
ఫుల్ బిజీ. గాలి అయితే ఉబ్బలే ఉబ్బేసింది. ఆ కోళ్ళు మేత తింటా ఉన్నాయి. చాలా తగ్గిపోయినాయి మన కోళ్ళు.
పోయా ఈ మధ్య పడిన వర్షాలు కొంచెం మన మట్టి మెత్తగా వచ్చేసినట్టుంది.
ఇంటికి కదా ఇప్పుడే ఇప్పుడే మూసేయాలి.
ఈ మధ్య భలే స్ట్రాంగ్గా ఉంది మట్టి. మేము ఈ మట్టి ఈ మధ్య చదర పెట్టేసి ఉండేటోళ్ళమే. కాకపోతే ఇది ఎందుకు పెట్టుకున్నాం అంటే అదే ఈ మట్టి కోసమే, బురద మట్టి ఇట్లా ఉంటుందని ఇక్కడ వేయడానికి కోసమే ఈ మట్టి అట్లా తీసి పెట్టేసి ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మాకు. ఇంటికి కట్టిన గుంజలకు పుట్టగొడుగులు వచ్చిన్నాయా? ఏంది పిచ్చి పిచ్చి అంటే ఇప్పుడు అడవిలో వచ్చుంటాయా?
పిచ్చి అయ్యి పిచ్చి పుట్టలు తెలియదు. వర్షాకాలం కాబట్టి అయినా కానీ రోజు వర్షం పడుతుంది.
పడుతుంది, అందుకనే కదా వస్తు వచ్చుంటాయేమో. కానీ మన సైడ్ తక్కువ కదా. బూడిచేసాడు మా ఆయన. రాయి ఉందా?
రాయలు కావాలి.
రాయిలు ఉన్నాయాడ. ఆహా, మామకి చెప్పా జాను చేత రెండు చేపలు పంపించమని.
తెచ్చాడా?
తెచ్చినాడు. ఎన్ని చేపలు తెచ్చావు జాను?
రెండు పెద్దయే పెద్దయే పైలట్.
పెద్ద నట్టున్నాయా? ఆకుకూర చేసా, దాంట్లోకి వేంపుడు పెడదామని.
ఫ్రెండ్స్ ఈ చేపలు అయితే ఇప్పుడు నేను నీట్గా క్లీన్ చేసేసి నేనే చేసేసి ఏంపుడు చేస్తాను. ఆకుకూర చేస్తున్నాను నంచుకోవడానికి బాగుంటుందని కాంబినేషను. మా ఆయన పని ఈ పని చేసేటప్పుడు నేనైతే వంట అయితే రెడీ చేసుకుంటా. అబ్బి ఏం చేస్తున్నాడా?
అవి ఆడుకుంటా ఉన్నాడు.
అన్నం తిన్నారా?
తిన్నాం.
త్వరగా ఇది చేసేసి పిలుస్తా. ఆవిడ అబ్బి నువ్వు వచ్చేసిండు, అది లోపల ఆడుకోండి అభిషేక్ నువ్వు. సరే వెళ్ళైతే జాగ్రత్త.
ఫ్రెండ్స్ మా అమ్మమ్మ అండి, ఎప్పుడు కనిపించలేదు కదా,
అమ్మమ్మ మా మా ఆయనకి అమ్మమ్మ.
ఎప్పుడు చూపించలేదు, చూస్తా ఉంది మనవరాలు వంట చేస్తుంటే.
వంట కాదు చేపలు కోస్తున్నా. అదే ఖాళీగా ఉంది కాబట్టి వచ్చాను.
ఫ్రై చేస్తావా పులుసు పెడతావా?
కదా ఫ్రై ఫ్రైకి
కూర ఏం చేస్తున్నావా?
కూర ఆకు ఆకుకూర పప్పు దాంట్లోకి నంచుకోవడానికి.
కృప కుస్తీ పడుతుంది తోలు తీయడానికి.
ఒక సైడ్ వచ్చేసింది.
ఫ్రెండ్స్, మా ఇంట్లో బువ్వ వండినా వండకపోయినా నిద్ర లేచిందంటే ముందు దీని అయితే తయారు చేసి పెట్టేస్తుందండి. ఏంది ఇదే?
రాగి జావ.
రాగి జావా. పిల్లలు కృప అందరు తాగుతారు. నేనే ఎప్పుడైనా ఇలాంటి పని పడినప్పుడు మాత్రమే తాగుతాను. తాగావు నువ్వా? కొంచెమే చేసావా?
తాగా నేను తాగా ఒక గ్లాసు.
పిల్లలకా అది కొద్దిగా ఉందా?
పిల్లలు తాగలేవు,
మళ్ళీ చేస్తావా ఏంది?
సరిపోద్ది. రోజు తాగుతున్నా, కొంచెం కొంచెమే చేసుకుంటే సరిపోద్ది.
నేను ఈరోజే తాగుతున్నాను కాబట్టి కొంచెం గ్లాస్ నిండా గ్లాసు నిండా వేసుకున్నా.
లేకపోతే ఆ గ్లాసు నేనే తాగుతా.
చూడండి రాగి జావా చాలా మంచిదండి ఆరోగ్యానికి. రోజు చేస్తుంది కృప.
ఏమే నాటుగా ఉంది, నాటుగా ఉంది.
చప్పగా ఉందా?
లైట్ కొంచెం వేసాను ఉప్పు.
ఉప్పేస్తుంది, స్వీట్ ఏమి వేయదు, ఉప్పేసేస్తుంది అంతే. స్వీట్ వేస్తే బాగుంటుందంట.
ఎందుకంటే ఎక్కువగా షుగర్లు బాగుంటుంది కానీ లేనిపోని సమస్యలు వస్తాయని నేను
ప్రణవ్ చెప్తాడు తీయగా ఉంటుంది బడిలో ఇచ్చేది, మా నువ్వు చేసే చప్పగా ఉంది అంటాడు.
బెల్ల స్కూల్లో బెల్లం వేసి చేస్తారయా. నేను బెల్లం వేసి చేస్తాను స్కూల్లో. నాకు వేడి పడదని నేను బెల్లమేను, నాటుగా కాసుకొని తాగేస్తూ ఉంటాను.
కానీ బాగుంది, మంచిది అంటే చేసుకుని ఉప్పేస్తావు కదా.
కొంచెం అది శక్తినిస్తే చాలు, టేస్ట్లు వద్దు నాకు.
కొంచెం ఉంది, కొంచెం పని ఉందండి, అదంతా అయిపోయేలోపు కృప కూడా చేపల ఫ్రై వంట చేసేస్తుంది. అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే ఒకరోజు పల్లెటూరు జీ జీవితం ఎలా ఉంటుందనేది మీకు ఒకసారి చూపిద్దామని అంతే.
మేము ఎలా ఉంటాము
మేము ఎలా ఉంటాము ఇలాగా రోజు ఏదో ఒక పని ఉంటుంది.
ఈ మధ్య మాకు ఎక్కువగా ప్రయాణాలు, ఊర్లు ప్రయాణాలు ఉన్నాయి, వాటి వల్ల చేయలేకపోయినా.
ప్రయాణాలు ఉండే కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని ఇబ్బందుల వల్ల వీడియోస్ చేయలేకపోయాం. ఇంకా వీడియోస్ ఆపేది ఉండదండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాటిని పక్కన పెట్టి చేస్తాం అనమాట.
ఉప్పు కారం మసాలాలు అయితే చేప ముక్కలు పట్టించేసాను. కాసేపు ఫ్రిడ్జ్లో పెడతా. ఫ్రెండ్స్, చేప ముక్కలకి అయితే మసాలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. పప్పు అయితే ఇంతకుముందు ఉడకబెట్టేసాను. ఇప్పుడు దీన్ని మెత్తగా వేయించేస్తాను.
పని అయితే అయిపోయిందండి. అలసిపోయా, బాగా అలసిపోయా. ఎండ లేదు, అదృష్టం బాగుంది, మేఘాలుగా ఉంది.
చల్లగా ఉంది.
ఎండ లేదు కాబట్టి ఇంత పని చేయగలిగాను. ఆడదాకా మొత్తం సర్ది పెట్టేశాను. ఈ గ్యాప్లలో చెట్లు అయితే వీటినే ఇరిసి చినుకులు పడుతున్నాయి కాబట్టి, రోజు చినుకులు పడుతున్నాయి కాబట్టి ఆ గ్యాప్లలో చిక్కగా నాటేస్తామండి. అప్పుడు చూడండి ఎంత బాగుంది దడ. ఇదే లైన్ ప్రకారంగా వరుసగా నాటేస్తాను అక్కడ దాకా చెట్లు అనేటివి. ఇప్పుడు బాగుంటుంది దడి చూడటానికి కూడా. నీ పని ఉందా ఇంకా?
ఇంకా నా పని ఉంది.
పాప చేసేద్దరు.
తెల్లగడ్డలు దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు,
వా ఏంది కృప,
తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా,
తప్పకైపోయినట్టుంది.
తిరగమాత వేస్తున్నా.
ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఇంతకు ముందు చేప ముక్కల్ని మసాలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఇప్పుడు తీసేస్తాను. బాగా పట్టేసింది,
చేప అండి, పైలట్ చేప. ఈ చేప మా ఊరు చెరువుది కాదండి, బయట అంటే ఒక ఊర్లో ఒక చెరువే ఉండదు కదా, ఆ విధంగా మిట్ట చెరువులు అంటారు కదా, అలాగా ఇది మిట్ట చెరువుల చేప అనమాట. ఇది బా
బాగుంటుంది.
బాగుంది. ఏమాగిదా
చిర్రాకు
చిర్రాకులో పప్పు వేసి ఆ పప్పులోకి చేప సూపర్గా ఉందండి. అబ్బా సూపర్గా ఉంది కృప, నిజంగా.
బాగుంటుంది.
చూడు
నేను చాలా రోజుల నుంచి ఇట్లా చాలా రోజులు చేపల కూరలు తిని ఎంపులు తిని
చాలా రోజులైంది.
ఇట్లా ఏంపుడు పెట్టుకున్నారని చాలా రోజుల నుంచి అనుకుంటా అన్న ఈరోజు అనుకోకుండా కుదిరింది అది. లేకుంటే ఏరేది ఆమ్లెట్ ఎలాగేదో చేసి పోయినా.
అబ్బా అమృతం తింటున్నట్టుంది, చాలా బాగుంది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే
ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.